Back. Back చేయండి. One two three
Madam, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు సుజన. ఇక్కడ నేను himagiri dance academy లో నేను డాన్స్ టీచర్గా చేస్తున్నాను. సో నేను భరతనాట్యంలో పీజీ కంప్లీట్ చేశాను. ఇక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టాం, వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి దాదాపు ఫిఫ్టీ ప్లస్ పిల్లలకి ట్రైనింగ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ పిల్లలు బయటంతా కూడా ప్రదర్శన స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ మా గజ పూజ అండ్ ఫస్ట్ ప్రదర్శన కాశీలో ఇచ్చారు పిల్లలు. అండ్ నెక్స్ట్ siddipet లో లోకల్లోనే ఇచ్చారు అండ్ శ్రీశైలంలో ఇచ్చారు. అండ్ ఫర్దర్గా ఉండే ప్లాన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ సిక్స్టీ మెంబర్స్ దాకా పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు మీరు ఎంతమంది పిల్లలు ఉన్నారండి? ఏ టైమింగ్స్లో చెప్తారు మీరు కోచింగ్?
ఈవినింగ్ అండి, evening five thirty to eight thirty classes ఉంటాయి. బ్యాచ్ వైజ్గా తీసుకుంటాం. ఫస్ట్ బ్యాచ్లో ఇనిషియల్ స్టేజ్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, కొంచెం స్టెప్స్లో ఉన్న వాళ్ళు, అడ్వాన్స్డ్లో ఉండేవాళ్ళు సెకండ్ బ్యాచ్, అండ్ సాంగ్స్ వచ్చేవాళ్ళు థర్డ్ బ్యాచ్గా తీసుకొని డాన్స్ స్టార్ట్ చేసాము.
అంటే మార్నింగ్ ఈవినింగ్ టైమింగ్స్ ఏ టైం స్టార్ట్ అవుతుందండి?
Five thirty five thirty to six thirty first batch, six thirty to seven thirty and seven thirty to eight thirty third batch.
Five thirty to Me address చెప్పండి.
ఇది siddipet లో ఉంటుందండి. Himagiri dance academy, new Muralikrishna hospital road, people's హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది.
యాక్చువల్గా అంటే మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి డ్యాన్స్.
డాన్స్ అంటే భరతనాట్యం. ఇది భరతనాట్యం అంటే భ ర త మీన్స్ భావము, రా అంటే రాగము, తా అంటే తాళం. అంటే భావ రాగ తాళ సమ్మేళనమైనది భరతనాట్యము. సో ఇంకా వేరే డాన్సెస్ ఏమన్నా చెప్పొచ్చు కదా అని చాలామంది అడుగుతారు. బట్ భరతనాట్యము అనాదిగా నుంచి వస్తుంది. ఇక్కడ ఇది తమిళనాడు ట్రెడిషన్ డ్యాన్స్. ఓవరాల్ వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా భరతనాట్యంకి మంచి గుర్తింపు ఉంది కాబట్టి ఇక్కడ నేను భరతనాట్యం చెప్తున్నాను. అండ్ కూచిపూడి కూడా క్లాసెస్ తీసుకుంటాము. కూచిపూడి కూడా చెప్పడం జరుగుతుంది. స్పెషలైజేషన్గా కోర్సెస్ ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళకి కూచిపూడి చెప్తాను. అండ్ అలాగే జానపదం, ఫోక్ ట్రెడిషన్ ఆర్ట్స్ కూడా చెప్తాము.
అంటే మీరు మీ మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడ జరిగింది?
నా ఎడ్యుకేషన్ అంతా తిరుపతి అండి. S P music and dance college యూనివర్సిటీలోనే, ఎస్పీ యూనివర్సిటీలోనే మొత్తం ఎడ్యుకేషన్ అంతా జరిగింది.
ఇంతకుముందు ఇక్కడ ఎక్కడ ఇన్స్టిట్యూషన్ చెప్పారా? ఇది ఫస్ట్ టైం మీరు?
నేను కొండపాకలోని సత్యసాయి కాలేజ్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాము.
పేరెంట్స్ కోఆపరేషన్ ఎట్లా ఉందండి మీకు?
చాలా అంటే siddipet లో పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, అంటే వాళ్ళ ప్యాషను పిల్లల పైన పె అంటే పిల్లల్ని తీసుకురావడం కానీ, వాన వచ్చినా ఇంత చలిలో కూడా పిల్లల్ని తీసుకురావడము, ఒక్కరని కాదు ప్రతి ఒక్కరి కోఆపరేషన్ కూడా చాలా ఉంది అసలు. కాబట్టి మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా సక్సెస్ఫుల్గా ఇన్స్టిట్యూట్ని రన్ చేయగలుగుతున్నాము.
ఇంకా మీతో పాటు ఇంకెవరైనా ఇన్స్ట్రక్టర్ ఉన్నారు ఇక్కడ?
Yeah, we have one more dancer, dance teacher actually. She is Namrata, currently pursuing B A dance.
అంటే ఓన్లీ డ్యాన్స్ నేర్పుతున్నా, ఇంకేమైనా నేర్పుతున్నా ఇక్కడ పిల్లలకు?
ఇక్కడ ప్రెజెంట్ అండి క్యాషియో అంటే కీబోర్డ్ కూడా నేర్పిస్తున్నాం. భూపాల్ గారు అని చెప్పి, he's and he also he's also a good music teacher. తను వచ్చి మనకు weekly three days, Tuesday, Thursday and Friday వచ్చి ఇక్కడ music I mean Casio keyboard పైన మ్యూజిక్ నేర్పిస్తున్నారు.
ఎంతమంది అక్కడ పిల్లలు ఎంతమంది ఉన్నారంటే కీబోర్డ్ నేర్చుకునే వాళ్ళు?
కీబోర్డ్ నేర్చుకోవడానికి కూడా మనకు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారు.
ఇంకా యోగా
అండ్ యోగా కూడా చెప్తున్నామండి. ఏంటంటే బ డాన్స్ ఎంత చేసినా కూడా బాడీలో ఫిట్నెస్ అనేది కంపల్సరీగా ఉండాలి. బాడీ ఫిట్నెస్ దేనివల్ల వస్తుంది అంటే యోగా వల్లనే వస్తుంది. యోగా చేస్తున్నాం కదా అని డాన్స్ వదిలేసే చేయడం వదిలేయడము, లేకపోతే డాన్స్ చేస్తున్నామని యోగా వదిలేయడము కాదు. బాడీలో ఫిట్నెస్ ఉండాలి అని అంటే యోగా చాలా ఇంపార్టెంట్. అండ్ మైండ్ కాన్సన్ట్రేషన్ కావాలంటే కూడా యో యోగా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎవ్రీ ఫ్రైడే మనకు ఇక్కడ డాన్స్లో భాగంగానే ప్రతి ఒక్క అమ్మాయికి మన డాన్స్ యోగా టీచర్ వచ్చి ఇక్కడ డాన్స్ యోగా చెప్పిస్తారు.
చాలామంది పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఏముంటుందంటే డ్యాన్స్ నేర్చుకోవడం కానీ ఇవన్నీ నేర్చుకోవడం టైం వేస్ట్ అని ఫీలింగ్ ఉంటుంది కదా, దాన్ని మీకు సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఫీలింగ్ అయితే పోయిందండి జనాల్లోని. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లకి కూడా ఒక కరికులర్ యాక్టివిటీ అనేది కంపల్సరీగా ఉండాలి. దట్టు మన ట్రెడిషన్ని రిప్రజెంటేట్ చేసేదిగా ఉంటే చాలా బాగుంటుందని పిల్లలు పేరెంట్స్ ఇప్పుడు చేంజ్ అయ్యి చాలామంది మన దగ్గరికి ఎంక్వైరీస్ ప్రతిరోజు ఒక ఎంక్వైరీ కూడా వస్తున్నారు. వచ్చి పిల్లల్ని జాయిన్ చేసేసి వెళ్తున్నారు. Because dance చేయడం వల్ల ఏమవుతుంది అంటే కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అది ఏదైనా ఏ డాన్స్ అయినా కావచ్చు, బట్ డాన్స్ చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఎందుకు అని అంటే డాన్స్ ఒక అమ్మాయి డాన్స్ పెర్ఫామ్ చేస్తోంది అని అంటే ప్రతి ఒక్క బాడీలో ఒక ప్రతి ఒక్క ఆర్గాన్ వర్క్ చేయాలి. నకసిక పర్యంతం అంటాం అనమాట. అంటే కింద బొటన్ వేలి గోరు నుంచి శిఖ అంటే జుట్టు వరకు కూడా డ్యాన్స్లో ప్రతి ఒక్క ఆర్గాను మనకు వర్క్ చెయ్యాలి, డ్యాన్స్ చెయ్యాల్సిందే. కళ్ళు కావాలి, కాళ్ళు కావాలి, చేతులు కావాలి, పాటను అర్థం చేసుకునేదానికి మైండ్ కావాలి, గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోవాలి, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, అట్ ఏ టైం అన్నీ చెయ్యాలి. కాబట్టి డ్యాన్స్ చా చాలా చాలా ఇంపార్టెంట్.
హాయ్ అమ్మ, చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు నమ్రత. సో నేను అక్క దగ్గరే, సృజన అక్క దగ్గరే బీపీఏ బీపీఏ ముందు నుంచి నేర్చుకున్నాను. అలానే దాంట్లో బీపీఏ చేసి దా భరతనాట్యంలో నా కెరియర్ ఒక వన్ ఇయర్ ముందు నుంచి అక్క ఎప్పుడైతే ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసినారో అప్పుడే నేను కూడా స్లోగా టీచింగ్ టీచింగ్ అనేది పిల్లలకి నేర్పిస్తున్నాను. దానివల్ల నాకు చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. సో నాకు కూడా చాలా నాలెడ్జ్ గెయిన్ అవ్వడము, నేను ఇంకా ఎంతో నేర్చుకోవడము, నాకు one two one year experience ఉంది ఇప్పుడు. సో సో thank you అక్క.
పిల్లలు ఎట్లా నేర్చుకుంటారమ్మా? పర్వాలేదు.
పి- పిల్లలు బాగున్నారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళ టాలెంట్ని కూడా వాళ్ళ పేరెంట్స్ చాలా ఎంకరేజ్ చేస్తారు. పిల్లలు పిల్లలకి వాళ్ళ ఐస్లో వాళ్ళు నేర్చుకోవాలన్న ఎంతూసియాజం వాళ్ళకి కనిపిస్తుంది.